హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. మనతో పాటు గెస్ట్గా ఉన్నారు షణ్ముఖ్ గారు. సార్ నమస్తే అండి. సార్, మాజీ ఎమ్మెల్సీ ఎంవిఎస్ శర్మ గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు.
నమస్కారం అండి.
అవి ఏంటంటే, వైజాగ్లో ప్రజెంట్ ఒక గజం లక్ష లక్షన్నర ఉంటే మరి ఉర్సా కంపెనీకి ఎలా ఇచ్చేస్తారు 99 పైసలు కానీ కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. దానికి మీరేమంటారు?
ముందుగా మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో ఆ ఐటెం వచ్చేసి సాక్షి పేపర్లో రాయడం జరిగింది.
ఓకే.
మరి ఇదే సాక్షి పేపర్లో గతంలో దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఇదే వైజాగ్ ప్రాంతంలో, విశాఖపట్నం ప్రాంతంలో ఎంత ధరకు ఏ కంపెనీలకి ఎంత భూములు ఇచ్చారు ప్రజలకు వివరించే ప్రయత్నం చేద్దాం. మరి అదేవిధంగా ఆయన యొక్క తనయుడు అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ కంపెనీలకు ఎంత మేర దారాదత్తం చేశారు, ఎన్ని రూపాయలకి ఎంత స్థలం అనేది కూడా మనం వివరించే ప్రయత్నం చేద్దాం.
ఓకే.
మరి మీరు చూసుకున్నట్లయితే బ్రాండెక్స్ కంపెనీ వైజాగ్లో 1000 ఎకరాలు, ధర వచ్చేసి ఎకరా రూపాయి. ఎవరు కేటాయించారు ఇది? దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు కేటాయించారు.
ఓకే.
మరి అపాచీ కంపెనీ ప్రదేశం వచ్చేసి నెల్లూరు. మరి 100 ఎకరాలు, ఎకరా ఎంత అంటే రూపాయి.
ఓకే.
ఇది ఎవరు ఇచ్చారు అంటే దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు.
ఓకే.
మరి అపోలో హాస్పిటల్ చిత్తూరు ప్రదేశము 48 ఎకరాలు, ఎకరా వచ్చేసి 3,42,000 రూపాయలకి. ఇది ఎవరు ఇచ్చారు? దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు.
ఓకే.
మరి ఆయన యొక్క తనయుడు, రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడు అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఏ కంపెనీలకి ఎంత ఇచ్చారు? అదానీ డేటా సెంటర్ వైజాగ్ 190 ఎకరాలు, ఎకరా ఎంత? కోటి రూపాయలు.
ఓకే.
ఇచ్చిండేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. మరి శారదాపీఠం, దీనివల్ల ఉద్యోగాల కల్పన ఉండదు, ఏమీ ఉండదు.
అవును.
మరి శారదాపీఠానికి ఇచ్చినటువంటి వైజాగ్ ప్రాంతంలో 15 ఎకరాలు ఇస్తే ఎకరా 1,00,000 రూపాయలు. ఎకరం ఎంత విలువ చేస్తుంది ఇది ఆయనకి కేటాయించిన ప్రదేశంలో? ఎకరా కోటి రూపాయలు.
కోటి రూపాయలు.
మరి ఇది కూడా ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు.
జగన్మోహన్.
మరి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్కి రాష్ట్రంలో 44 ఎకరాలు ఇస్తే లీజుకు ఎకరాకు సంవత్సరానికి 1000 రూపాయలు. ఇది ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
మరి అతి ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఇటు టీసీఎస్ ఉర్సా క్లస్టర్ గురించి అటు సాక్షి ఛానల్లో కూర్చున్నటువంటి వివిధ ప్రతినిధులు, ఎనలిస్టులు కానీ, అంటే వారు మేధావులుగా గుర్తించబడాలి అంటే టీసీఎస్కి ఎకరా 99 పైసలే ఎందుకు కేటాయించారు అని ఒక వాదన చేస్తే ఆ ఛానల్లో కూర్చొని మేధావులుగా పరిగణిస్తారు అనే ఒక ఆలోచనతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన, అతి ముఖ్యంగా వైజాగ్ ప్రాంతం పైన దుష్ప్రచారం విపరీతంగా చేస్తున్నటువంటి నేపథ్యం.
ఎస్. హ్మ్. హ్మ్. ఓకే.
మరి మీరు ఇందాకన్నారు ఎంవిఎస్ శర్మ మాజీ ఎమ్మెల్సీ, మరి ఇదే ఈయన అనంతపూర్ జిల్లాలో లేపాక్షి నాలెడ్జ్ అని చెప్పేసి వేల ఎకరాల భూములు కేటాయించారు.
హ్మ్. హ్మ్.
సరస్వతి సిమెంట్స్ అని చెప్పేసి సరస్వతి భూములు అని చెప్పేసి వేల ఎకరాలు కేటాయించారు. మరి బ్రాహ్మణి స్టీల్స్ అని చెప్పేసి వేల ఎకరాలు కేటాయించారు.
హ్మ్.
మరి వ్యాన్పిక్ కుంభకోణం సంబంధించి వేల ఎకరాలు కేటాయించారు. ఆ రోజులో ఎందుకు మాట్లాడట్లేదు ఈ మేధావులంతా అనేది ఇక్కడ ఒక అదేదంటారు మిలియన్ డాలర్ల ప్రశ్న, మిలియన్ డాలర్ల సొల్యూషన్ అని కూడా చెప్పవచ్చు.
హ్మ్. యెస్. హ్మ్.
అంటే ఈ రకంగా వాదోపవాదనలు ఇదే వైజాగ్ ప్రాంతంలో 2014లో రీటేక్ 2014లో రాష్ట్రం పునర్విభజన జరిగిన తర్వాత డబుల్ డిజిట్ గ్రోత్ రేట్ అంటే చంద్రబాబు నాయుడు గారు దిగిపోయేటానికి 12% వృద్ధి రేటుతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తన యొక్క ప్రగతిని చాలించింది అని ఎందుకు చెప్తున్నానంటే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత ఆయన దిగిపోయే నాటికి 6.82% జీడిపితో చాలించారు అధికారాన్ని.
హ్మ్.
మరి 12% ఎక్కడ, 6.8% ఎక్కడ?
ఓకే.
సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నావా, దీనికి దానికి లింక్ ఏంటంటే ఆదాయ ప్రమాణాలు, ప్రజల జీవన ప్రమాణాలు, తలసరి ఆదాయం పెరిగి, తలసరి ఆదాయం ఎలా పెరుగుతుంది?
హ్మ్.
ఉద్యోగాల కల్పనే కదా, సంపద క్రియేట్ చేయడం ద్వారా.
యెస్. హ్మ్.
మరి ఇదే వైజాగ్ ప్రాంతంలో టీసీఎస్ కంపెనీకి ఎకరా 99 పైసలు ఎందుకు కేటాయించారు అంటే ఈరోజు వైజాగ్ ప్రాంతానికి నిన్నటి రోజున కూడా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గూగుల్ కంపెనీ రాబోతా ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్. అవును.
ఎలా వస్తుంది? జగన్మోహన్ రెడ్డి గారు పిలిస్తే వచ్చిందా?
లేదు.
లేకపోతే మాజీ ఎమ్మెల్సీ ఎంవీఎస్ శర్మ గారు పిలిస్తే వచ్చిందా?
హ్మ్.
లేకపోతే దివంగత నేత అప్పట్లో లెటర్ రాసి పెట్టిపోయి ఉంటే ఇప్పుడు వస్తుందా? జగన్మోహన్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు మా తండ్రి గారు ఆ రోజుల్లో లెటర్ పంపించారు. గతంలో కియా మోటార్స్ మీద కూడా ఇదే జరిపారు.
హ్మ్.
మరి అదే తరహాలో ఇప్పుడు ఏమన్నా గూగుల్ కంపెనీకి కూడా రాబోతా ఉందా? అంటే వైజాగ్ ప్రాంతం మీద ఒక కక్షపూరితమైనటువంటి ధోరణి వైఎస్ఆర్సీపీ పార్టీలో స్పష్టంగా కనపడతా ఉంది.
ఓకే.
ఎందుకు గతంలో విజయమ్మ గారు అక్కడ ఓడిపోవడం ఏ రోజు నుంచి అయితే స్టార్ట్ అయ్యిందో, వైజాగ్ ప్రాంత వాసులు ఏ రోజునైతే ఓడించారో ఆ రోజు నుంచి విశాఖపట్నం ప్రాంతం మీద కానీ విశాఖ ప్రాంతం మీద కానీ ఒక ద్వేషం పెంచుకున్నారు అనేది అయితే మనం ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది వీళ్ళు చేసేటువంటి ఆరోపణల మీద.
హ్మ్. ఓకే.
మరి గతంలో ఈ మధ్య కాలంలోనూ గతంలోనూ టీటీడీ విషయంలో అయితే కర్ణాటకలో ఒక ఆయన సుబ్రహ్మణ్య స్వామి ఉంటాడు.
హ్మ్.
మరి అదేవిధంగా ఏపీలో వివిధ ప్రాంతాల్లో వివిధ కంపెనీలకు కేటాయించిన భూముల విషయంలో మాట్లాడాలి అంటే ప్రశాంత్ భూషణ్ అని ఒక లాయర్ వచ్చేస్తాడు.
ఓకే.
మరి అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి వివిధ సమస్యల మీద కానీ ప్రాంతాల అంటే ఉన్నవి లేనివి లేని ఉన్నట్టు చెప్పడానికి కానీ అంటే ఒక స్వయం ప్రకటిత మేధావులు, మరి జనాలు కొంతమంది భావించేటువంటి మేధావులు తెలియదు కానీ తెలకపల్లి రవి గారు, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారు, మరి వీళ్ళందరినీ చూస్తే ఎవరిని సుబ్రహ్మణ్య స్వామి కానీ ప్రశాంత్ భూషణ్ కానీ, అదేవిధంగా ఈ తెలకపల్లి రవి, ప్రొఫెసర్ కె నాగేశ్వర్ గారి యొక్క ప్రేమ వాత్సల్యం అనాలి మనం, మళ్ళీ అది తప్పు అవుతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ప్రేమ వాత్సల్యం చూపి వీళ్ళందరినీ చూస్తే మనీ మేక్స్ మెనీ థింగ్స్ అనే సామెత మనకు గుర్తొస్తూ ఉంది.
హ్మ్. ఓకే. సో, మరి గత ప్రభుత్వ హయాంలో ఒక్క కంపెనీ కూడా వచ్చినట్టు ఎక్కడ దాఖలాలు లేవు. అలాంటిది ఇప్పుడు వస్తున్నాయి కదా! మరి దాని మీద ఎందుకు విషం చల్లే ప్రయత్నం చేస్తున్నారు?
ఎస్, ఎగ్జాక్ట్గా మీరు అడిగినటువంటి ప్రశ్న ఏదైతే ఉందో, టీసీఎస్ కంపెనీ రావడం ద్వారా ఎంతమందికి ఉపాధి కల్పించబోతా ఉందండి?
హ్మ్. హ్మ్.
12,000 మందికి.
యెస్.
మరి ఇదే ఉర్సా క్లస్టర్కి సంబంధించి కూడా ఏమంటున్నారు వాళ్ళు, దానికి కూడా 60 ఎకరాలు కేటాయించారు, ధారాదత్తం చేసేస్తున్నారు అంటున్నారు.
హ్మ్.
ఒక్కో చోట 50 లక్షలు 50 లక్షలు, రెండు చోట్ల 50 లక్షలు కేటాయించారు, ఇంకో చోట కోటి రూపాయలు.
అవును. యెస్.
మరి ఇది ఎందుకు వాస్తవం? ఇదే సాక్షి ఛానల్లో కానీ సాక్షి మీడియాలో కానీ ఎందుకు మీరు చెప్పరు?
హ్మ్.
ఒక రకమైనటువంటి దుష్ప్రచారం ఎందుకు చేస్తున్నారు? సరే, తద్వారా 17,000 మంది 12,000 మందికి ఉద్యోగాలు టీసీఎస్ కంపెనీ ద్వారా, ఉర్సా క్లస్టర్ దాదాపు 5,800 కోట్ల రూపాయలు పెట్టుబడి, 2,500 మందికి ప్రత్యక్ష ఉద్యోగాలు కల్పించనున్నారు.
హ్మ్. హ్మ్.
మరి ఈ ఉద్యోగాల ద్వారా గవర్నమెంట్కి వచ్చేటువంటి ఆదాయం ఎంత?
ఓకే.
అది కూడా చెప్పాలి కదా ఈ మేధావులు.
యెస్. హ్మ్.
మరి ఏమంటున్నారు ఇప్పుడు? టీసీఎస్ కంపెనీ పెట్టలేని పరిస్థితుల్లో ఉందా, ఎందుకు మరి మీరు చేయలేదు అంటే రతన్ టాటా గారి యొక్క నిజాయితీని మీరంతా శంకిస్తున్నారా?
హ్మ్.
ఆ కంపెనీ యొక్క నిజాయితీ, విలువలు, విశ్వసనీయత కూడినటువంటి ఏదైతే కంపెనీ ఈ దేశంలో ఉందా అంటే టక్కునని పేరు చెప్పేవాడు ఎవడైనా చదువురాని వాడు కూడా చెప్పే పేరు వచ్చేసి రతన్ టాటా గారి యొక్క కంపెనీల పేర్లే చెప్తారు.
హ్మ్. హ్మ్. రతన్ టాటా.
అది ఏ విభాగమైనా, స్టీల్ విభాగమైనా, సాఫ్ట్వేర్ విభాగమైనా, కన్సల్టెన్సీ సర్వీసెస్, టాటా మోటార్స్ కానీ ఏదన్నా చూడండి, నీతి, నిజాయితీ, విలువలు, విశ్వసనీయత కూడినటువంటి వ్యాపారం ఏదైనా ఉంది ఈ దేశంలో, ఆ కంపెనీలు ఉన్నాయంటే అది రతన్ టాటా గారికి సంబంధించిన కంపెనీలని మనం స్పష్టంగా చెప్పవచ్చు.
హ్మ్. హ్మ్.
మరి ఈరోజు ఆ కంపెనీల యొక్క విలువలని వీళ్ళు శంకిస్తున్నారు, ప్రశ్నిస్తున్నారు.
ఓకే. హ్మ్.
అంటే వీళ్ళు ఆ కంపెనీ ద్వారా 12,000 మందికి ఉపాధి కలగనుంది అంటే అది వీళ్ళకి నచ్చట్లేదు.
హ్మ్.
దాదాపు 300 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందండి ఒక టీసీఎస్ ఇచ్చే ఉద్యోగాల ద్వారా. ఈరోజు ప్రభుత్వ ఖజానాకు చేరేటువంటి ఆదాయం సంవత్సరానికి 300 కోట్ల రూపాయలు.
ఓకే. హ్మ్.
మరి దాని ద్వారా పరోక్షంగా ఎంతమందికి ఉద్యోగాలు బతుకుతారు, పరోక్షంగా ఎంతమంది బతుకుతారు, ఎంత ఎకానమీ?
యెస్. ఆ చుట్టుపక్కల కూడా చాలా వరకు. హ్మ్.
బట్టల షాపులు అయితేనేమి, హోటల్స్ అయితేనేమి, పానీపూరి బండులు అయితేనేమి, ఇంకోరి టిఫిన్ సెంటర్లు అయితేనేమి, ఇట్లా చెప్పుకుని ట్రాన్స్పోర్ట్ అయితేనేమి,
హ్మ్.
హ్మ్.
ఎన్ని పెరుగుతాయండి? ఇవన్నీ వాళ్ళకి ఏమర్థమవుతుంది? డెవలప్మెంట్ చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది.
హ్మ్.
మాజీ ఎమ్మెల్సీ అంటున్నాము, మాజీలు అయ్యారు, పని లేనటువంటి వారికి పని కల్పించనుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది ఇక్కడ స్పష్టంగా కనపడుతుంది అయితే మనం చెప్పవచ్చు.
హ్మ్. ఓకే.
సో నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఎవరైతే ఈరోజు ఉర్సా క్లస్టర్ మీద మాట్లాడుతున్నారో, ఎవరైతే ఈరోజు టీసీఎస్ కంపెనీకి ఎకరా 99 పైసలకి ఇచ్చినారనే ఆరోపణ, అంటే ఒక అబద్ధాన్ని ఇంకో రకంగా తీసుకుపోతున్నారు, వాళ్ళందరికీ చెప్పేది నేను ఒక మాట ఏంటంటే, వీటిపైన మాట్లాడితే మేము మేధావులుగా చిత్రీకరించబడతాము.
హ్మ్. హ్మ్.
సాక్షి ఛానల్లో కూర్చొని మాట్లాడే వారికి నేను చెప్పేది ఒకటే, Money makes many things అనే సామెత ప్రజలందరికీ గుర్తొస్తూ ఉంది.
హ్మ్. Okay. హ్మ్.
మనీ ఇస్తే మీరు ఏమైనా మాట్లాడతారు అని అనుకుంటే ఇంతకంటే దౌర్భాగ్యం లేదు అనేది అయితే నేను ఖచ్చితంగా.
Okay. Thank you so much sir.
నమస్తే.